పటాన్ చెరువు ఈ ప్రాంతం తెలియని వారే ఉండరు. పారిశ్రామిక ప్రాంతాల్లో కాలుష్యకారక రసాయన పరిశ్రమలు వెదజల్లే కాలుష్యంలో జీవనాలు గడిచేవి. పటాన్ చెరువు ప్రాంతంలో కాలుష్య రసాయన పరిశ్రమలు వెదజల్లే కాలుష్యానికి వ్యతిరేకంగా ఉత్తర భారత సామాజికవేత్త మేధా పాట్కర్, పర్యావరణవేత్త ప్రొఫెసర్ కె పురుషోత్తం రెడ్డి, ప్రాంత బాధితుల రైతు కుటుంబాలతో డాక్టర్ కిషన్ రావు ఇతర మేధావులతో కలిసి కాలుష్యానికి వ్యతిరేకంగా ఎన్నో పోరాటాలు చేశారు. బాధిత గ్రామాల రైతు కుటుంబాలకు చెక్కులిప్పించి సుప్రీంకోర్టు ఆదేశాలతో పటాన్ చెరువు పారిశ్రామిక ప్రాంతంలో ఉచిత మంచినీరును అందించారు. దీనంతటికీ కారణం మేధావులు ఎందరో ఉండగా అందులో ఒకరు బ్రాహ్మణ తేజం డాక్టర్ కిషన్ రావు. పర్యావరణవేత్తగా, వైద్యులుగా పేరుగాంచిన కిషన్ రావు స్థానిక ప్రజల కష్టాలను కళ్లారా చూశారు. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన అందరి జననాయకుడిగా ఎదిగిన డాక్టర్ కిషన్ రావు పటాన్ చెరువు, జిన్నారం, కాజుపల్లి, బొల్లారం, పాశమైలారం పారిశ్రామిక ప్రాంతాల్లో వ్యర్థ రసాయన పదార్థాలు వెదజల్లే రసాయన పరిశ్రమల యజమానులకు ఎదిరించి పోరాటాలు చేసిన జైలు పాలయ్యారు కూడా. అక్కడి ప్రజలకు మంచి జీవితంతో పాటు కాలుష్యరహిత వాతావరణం అందించాలని శ్రమించిన డాక్టర్ కిషన్ రావు ముందుగా మంచినీరు సౌకర్యం కోసం కష్టాలు పడి మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసేవారు. ఇలా అక్కడి ప్రజల ఆరోగ్యం కాపాడేందుకు చేసిన ప్రయత్నాలు ఎన్నో. ఈ ప్రాంతంలో ఓ పెద్ద ఆసుపత్రి ఉండాలన్న లక్ష్యంతో పనిచేస్తూ అందుకు కావలసిన నిధుల కోసం, సిఎస్ఆర్ ఫండ్స్ కోసం డాక్టర్ కిషన్ రావు సుప్రీంకోర్టు ధర్మాసనాన్ని ఆశ్రయించి బాధితుల కుటుంబాల తరపున కేసు వేసి 567 కోట్ల కార్పొరేట్ సామాజిక బాధ్యత నిధుల్ని సుప్రీంకోర్టు ధర్మాసనం ఆదేశాలతో రసాయన పారిశ్రామిక ప్రాంతంలోని పరిశ్రమల యజమానులతో తెప్పించిన ఘనత ఆయనదే. పటాన్ చెరువులో 300 కోట్ల సిఎస్ఆర్ ఫండ్స్తో నిర్మించిన నూతన దవాఖానాకు డాక్టర్ కిషన్ రావు పేరు పెట్టినట్లయితే ఆయన చేసిన సేవలకు గుర్తింపు ఉంటుందని బ్రాహ్మణ సంఘాల నాయకులు, సీనియర్ జర్నలిస్టు, ఎమ్మెల్సీగా పోటీ చేసిన kasbashankarrao డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయంపై గత ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి, ఆరోగ్య శాఖ మంత్రుల దృష్టికి తీసుకుపోయిన శంకర్రావు ఈ ప్రభుత్వ పెద్దల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. డాక్టర్ కిషన్ రావు పేరుతో ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్న పెద్దాసుపత్రికి పెట్టాలంటూ ఉద్యమం చేస్తున్నారు.
కోట్ల రూపాయలు వచ్చిన తర్వాత ఆ డబ్బులు నిరుపయోగంగా ఉండిపోతే అప్పుడు మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నారు. వచ్చిన తర్వాత ఈ డబ్బులు ఏం చేద్దామని మనం మేము మీటింగ్లో ఏమన్నా విన్నాము. అది కలెక్టర్ దగ్గరికి వచ్చింది. 567 కోట్ల రూపాయలు కలెక్టర్ దగ్గరికి వస్తాయి. పెద్ద మనసు చేసుకొని కేసీఆర్ గారు పటాన్చెరు పారిశ్రామిక ప్రాంతం నిధులు కాబట్టి ఆ ప్రాంతంలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడితే అదే నిధులతో బాగుంటుంది అని చెప్పి, కరెక్ట్ సబ్జెక్టు కరెక్ట్ చెప్పండి. అటువంటి పరిస్థితుల్లో 300 కోట్ల రూపాయలు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో లేదు, ఈవెన్ మన హైదరాబాద్లో లేదు. అంత పెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టి ఒక వారం రోజుల తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇనాగ్రేషన్ చేయడానికి సిద్ధంగా ఉంది. ఇది 3 నెలల కింద నేను ఇట్లనే కొంతమంది మిత్రులతో, అది సిఎస్ఆర్ ఫండ్స్ ఏంది, అది ప్రభుత్వ బోర్డు పెట్టింది అక్కడ, ఇది ప్రభుత్వ బోర్డు ఎట్లయితుంది, ప్రభుత్వ హాస్పిటల్ ఎట్లయితుంది, సిఎస్ఆర్ ప్రజల ఫండ్, సిఎస్ఆర్ హాస్పిటల్ పెట్టాలి, దానికి drkishanrao గారి పేరు పెట్టాలి అనేది నేను ఒక ప్రధానంగా ఒక ప్రపోజల్ పబ్లిక్లో తీసుకెళ్ళాను. నేను సీనియర్ జర్నలిస్ట్, నేను అక్కడ కొన్ని సంవత్సరాల నుండి ఉన్నా కాబట్టి ఆ నియోజకవర్గం మొత్తంలో కూడా kasbashankarrao అంటే నోటెడ్, నా వార్తలు అట్లా చదువుతారు అన్న నోటీసు కూడా చాలా వచ్చింది. అటువంటి పరిస్థితుల్లో నేను ఒక వ్యాసం రాశాను, అది చాలా ప్రసిద్ధి. డాక్టర్ కిషన్ నిన్న క్రానికల్ వచ్చింది, drkishanrao గారి పేరు అదే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి పెట్టాలంటే అక్కడ నా మీద యుద్ధం, మీరు బాబును కాబట్టి మీ బాబుని పేరు పెట్టుకోండి. ఇది వచ్చిన తర్వాత అసలు అన్నా కానీ ఆయన చేసినటువంటి ప్రతి శ్రమ, ఆయన చేసిన ప్రతి ఆధారాలతో సహా నేను ప్రతి వ్యాసం రాసుకుంటూ వస్తే నిన్న ఓకే
drkishanrao చేసిన సేవలు అందరికీ తెలుసని, ఆయన పేరు పెద్దాసుపత్రికి పెట్టడం సముచితమని, అందుకు బీఆర్ఎస్ తరపున పూర్తి మద్దతుంటుందని ఆ పార్టీ సీనియర్ నేత, ఉద్యోగుల సంఘం మాజీ అధ్యక్షులు దేవి ప్రసాద్ ప్రకటించారు.
ఆయన ఒక బ్రాహ్మణుడుగా ప్రయత్నం చేయలేదు. బ్రాహ్మణుడుగా మార్చుడుగా మన బ్రాహ్మణుడు కాబట్టి ఇంకా కొంత క్రియాశీలకంగా పనిచేసాడు, వేరే విషయం. నక్కవాగు కాలుష్యానికి వ్యతిరేకంగా మీకు చాలా మంది తెలియదు, కానీ నక్కవాగు కాలుష్యం ఏంటంటే అక్కడ పుట్టిన ప్రతి బిడ్డ, శంకర్రావు గారు కూడా తెలుసు, ఎవ్వరూ సరైనటువంటి రీతిలో శిశువులు జన్మించరు, అన్ని అబార్షన్లే. అక్కడ పెళ్లిళ్ళే నిషేధమయ్యేటువంటి ఒక పరిస్థితి దాపురించింది పటాన్చెరు ఏరియాలో. అంత నల్లగా పుట్టేవాళ్ళు పిల్లలందరూ.
పెళ్లి సంబంధం
పెళ్లి అసలు పటాన్చెరు ఏరియాలో పెళ్లిళ్లకు పెళ్లి సంబంధాలే రాకపోతుండే.
పెళ్లిళ్ళకి అసలు పిల్లలే ఎక్కువ పటాన్చెరు కాలుష్యం. ఇప్పుడేమో అమీన్పూర్ అదంతా కూడా చాలా పెద్దగా అయిపోయింది ఇప్పుడు. ఎందుకంటే వాగు పోయింది, కాలుష్యం పోయింది, ఫ్యాక్టరీలన్నీ అమ్ముకుంటున్నారు, లేచిపోతున్నాయి. అప్పుడు ఏం చేశారంటే కాలుష్యం అక్కడ పటాన్చెరు ఇండస్ట్రియల్ ప్రాంతం అని చెప్పి అన్ని కెమికల్ ఫ్యాక్టరీస్కు విపరీతమైన పర్మిషన్స్ ఇచ్చి మొత్తం పటాన్చెరు ప్రాంతాన్నంతా కాలుష్యంగా మార్చి పడేసి దాని మీద కిషన్ రావు కొట్లాడింది. మెడికల్ క్యాంపులు పెట్టించింది. పెట్టించి చాలా పెద్ద ఎత్తున సిఎస్ఆర్ అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని ఎవడైనా ఒక ఫ్యాక్టరీ పెడితే సామాజిక బాధ్యతగా ఆ ప్రాంతంలో పనిచేయాలనేటువంటి ఒక నియమ నిబంధన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానంలో ఉన్నది. దాని మీద ఆయన డబ్బులు సేకరించి ఇచ్చిండు. ఇప్పుడు హాస్పిటల్ కడుతూ ఆయన పేరు పెట్టాలనడం అనేటువంటిది ఒక బ్రాహ్మణ సంఘాన్ని కాదు, దీన్ని మనం జనంలో పెట్టి ఒక జననేతగా ఆయన పేరు పెట్టాలని డిమాండ్ పెట్టాలి. మన బ్రాహ్మణ సంఘాన్ని పెట్టడానికి అది ఒక ఇష్యూ అయిపోయింది. కిషన్ రావు అని ఒక పర్యావరణవేత్త, చాలా సీరియస్గా వర్క్ చేసిండు, అందరి కోసం పనిచేసిండు. బ్రాహ్మణులు ఉన్నారు, పటాన్చెరులో 5 ఇల్లు లేవు. మరి కాలుష్యం ఉందని ఆయన లక్షలాది కోట్లాది మంది ప్రజల కోసం పనిచేసినటువంటి గొప్ప నాయకుడు. మనందరం మనమే ఆయన కిషన్ రావు పేరు పెడదామని మనం కూడా డిమాండ్ చేద్దాం. కానీ కిషన్ రావు పేరు చెప్పినప్పుడల్లా బ్రాహ్మణుడు అయినప్పటికీ కూడా పేద ప్రజల పక్షపాతి, కాలుష్యాన్ని రాకుండా కాపాడడంలో ఆయన చేసినటువంటి గొప్పని మనం ప్రచారం చేయాలి.
మంచినీళ్ళు ఫ్రీగా
వాటర్ దగ్గర చాలా ఉన్నాయి. నేను కిషన్ రావు గురించి ఒక గంట చెప్పొచ్చు. Free water, free medical clinics పెట్టించిండు, చాలా చేసిండు. అది న్యాయమైన డిమాండ్. శంకర్రావు చెప్పినట్టు డెఫినెట్గా హరీష్ రావు గారితో కూడా మేము మధ్యలో మాట్లాడినాము. మాట్లాడి దాని మీద హాస్పిటల్ అప్పుడు ఇంకా కన్స్ట్రక్షన్స్ అప్పుడే స్టార్ట్ అయినాయి. మన ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో లేదు కాబట్టి డెఫినెట్గా దాన్ని మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం దృష్టి తీసుకుపోవాలి. మేము.
drkishanrao పేరు ఆసుపత్రికి పెట్టాలంటూ kasbashankarrao ఆధ్వర్యంలో ప్రభుత్వ పెద్దల వద్దకు ప్రదక్షిణలు చేయడమే కాకుండా బ్రాహ్మణ సంఘాల నేతల నుంచి కూడా పూర్తి మద్దతు కోరుతున్నారు. నల్లగొండలో జరిగిన బ్రాహ్మణుల సమావేశంలో ఈ ప్రస్తావన రావడమే కాకుండా drkishanrao పేరు పెట్టాలన్న డిమాండ్కు ఊపందుకుంది. దీనిపై ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూద్దాం.
దేశ రాజకీయాలను ఏలిన మన నాయకులు, సంస్కరణలు చేపట్టిన మహానుభావులు, ఆర్థిక పరిస్థితులను అంచనా వేసిన అపర చాణక్యులు. ఆ స్ఫూర్తి, ఆ ప్రేరణ ఈ తరానికి ఆదర్శం.
సమస్యలపై పోరాటం చేస్తూ దూసుకుపోతున్న ప్రతినిధులు, అన్ని వర్గాల వారితో మమేకమవుతున్న మన వాళ్ళు, ప్రజా ప్రతినిధులుగా ఎదుగుతూ రోల్ మోడల్గా నిలుస్తున్న యువనేతలు. మన లీడర్ మీ ab6 news ప్రత్యేకం.